హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు అయితే మీ అందరితో పాటు మేము అరుణాచలం వెళ్ళే వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో వీలైనంత వరకు షూట్ చేస్తానండి. మరి ఫోకస్ అంతా కూడా నేను వీడియోస్ పైన పెట్టట్లేదు. టెంపుల్కి వెళ్తే మనం భక్తి శ్రద్ధలతో గిరి ప్రదక్షిణలు చేసుకోవాలి. సో మేము ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణలకు అరుణాచలం వెళ్తామన్న విషయం మీ అందరికీ తెలిసిందే. రీసెంట్ టైమ్స్లో టూ టైమ్స్ వెళ్ళేసి వచ్చాము. ఇంకా థర్డ్ టైం వెళ్ళడానికి మాకు ఆ మంత్ వీలు పడలేదన్నమాట, అందుకే వెళ్ళలేదు. అండ్ ఇంకా ఈసారి అయితే ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అని చెప్పేసి ఇంకా నేను మా ఆయన అయితే గట్టిగా ఫిక్స్ అయిపోయాము. అందుకని చెప్పేసి ఇంక మేము హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడాను ఇంకా మేము గుడికి వెళ్ళాలని చెప్పేసి ఇంటికైతే వచ్చాను. నిన్నటి వీడియోలో ఆల్రెడీ చెప్పాను కదండి, నిన్న మధ్యాహ్నం అయితే రావాలనుకున్నాము శనివారం రోజు. కాకపోతే ఇంకా నాకు కుదరలేదనమాట. ఆదివారం రోజు మార్నింగ్ అయితే వచ్చాము. అంటే మనకి ఆదివారం రోజు నైట్ సెవెన్కో ఎయిట్కో పౌర్ణమి అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి సండే రోజు మార్నింగ్ అయితే ఒక ఎయిట్ నైన్కి అట్లా వచ్చామన్నమాట, టిఫిన్ అవి తినేసి. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ హౌస్ క్లీనింగ్ అవి స్టార్ట్ చేశానండి. మనం ఇంట్లో ఉన్నా లేకపోయినా మనం ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్తున్నామంటే ఖచ్చితంగా హౌస్ అనేది మనం శుభ్రం చేసుకునే వెళ్తాము. లేకపోతే ఆడవాళ్ళకి అదొక సెంటిమెంట్ ఉంటుంది, మెయిన్గా అదే ఆలోచన ఉంటుంది. అండ్ ఏదైనా జరిగితే కూడా దీనివల్లనే జరిగిందేమో, మనం ఈ పని చేయలేదు కాబట్టి జరిగిందేమో అనే ఒక ఆలోచనలో పడిపోతాం అనమాట. భయం అనేది వచ్చేస్తుంది. సో దేవుడు అంటే ప్రతి ఒక్కరికి భయం ఉంటుంది, భయం ఉండాలి కూడా. అలా తలపొగరగా దేవుడు అంటే భయం లేకుండా కేర్లెస్గా ఉన్నామంటే ఏదో రోజు బోల్తా పడిపోతాము. కాబట్టి ఎంత మనల్ని మనం నమ్ముకున్నా కూడా భగవంతుని కూడా మనం నమ్ముతూ ఉండాలి, అప్పుడే మనం బాగుంటాం అనమాట. అండ్ ఇంకైతే ఈ మధ్య రీసెంట్గా ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా నైట్ ఫుల్ వర్షాలు అయితే పడుతున్నాయని చెప్పాను కదండి. ఇంటికి వచ్చేసరికి మేము దాదాపు నాలుగు రోజులు అయిపోయింది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి. వెళ్ళే ముందేనండి ఇల్లంతా శుభ్రం చేసేసి వెళ్ళాను. అయినా కూడాను చూడండి ఇక్కడ ఎంత దారుణంగా ఉందో మన ఇంటి దగ్గర అయితే. నేను ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, నేను లేనప్పుడు ఎలా ఉందో ఒకసారి చూడండి. ఫుల్ వర్షం పడేసరికి ఇంటి ముందంతా కూడా ఈ మట్టి క కరిగిపోయి వచ్చేసి ఇదంతా అట్లనే పేరకపోయిందనమాట. ఇంక ఇదంతా క్లీన్ చేయాలి. సో చెత్తలు కూడా ఊడ్చలేదనమాట ఇంటి దగ్గర అయితే మనం లేం కాబట్టి పరిస్థితి ఇలా ఉంది. ఆయన అయితే రోజు వస్తారు, ఆఫీస్కి రెడీ అయ్యేసి పూజ చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోతారు. బట్ మగవాళ్ళు బయట పనులన్నీ చేయలేరు కదండి. ఇంట్లో అయితే చెత్తలు అట్లా ఊడ్చుకుంటారు కానీ బయట అవి చేయలేరు కాబట్టి ఇంకా అలా ఉండిపోయిందనమాట. సో ఇంట్లో అయితే కొంచెం పర్లేదు, బాగానే ఉంది. ఇంక నేను వచ్చి మళ్ళీ అన్నీ కూడా శుభ్రం చేశాను. దాని తర్వాత బయట ఫస్ట్ క్లీన్ చేసేద్దామని చెప్పేసి బయట అంతా కూడా ఫస్ట్కి ఇప్పటికి చూసారా ఎలా ఉందో, మొత్తం కూడా చాటుతో అదంతా గోకి గోకి ఆ మట్టి అంతా తీసుకుపోయి పడేసేసి నీళ్ళేసి కడిగాను అనమాట. మొత్తం కూడా కడిగేసి ఇంకా ఎర్రమన్ను పెట్టి ముగ్గులు పెట్టేసి వచ్చాను. ఇంకా దాని తర్వాత ఇంట్లో అంతా కూడా డస్ట్ అంతా తుడిచి క్లీన్ చేసేసి నెక్స్ట్ అయితే ఇంకా ఇంకా ఊరికి వెళ్ళేటప్పుడు ఉతకాల్సిన బట్టలన్నీ కూడా కొన్ని అట్లనే పెట్టేసి వెళ్ళిపోయినానండి, టైం లేక. అప్పటికప్పుడు అనుకొని వెళ్ళామని చెప్పాను కదా, అందుకని చెప్పేసి అనమాట. సో ఇంకైతే నేను బట్టలన్నీ కూడా మిషన్కి వేసి తీసుకెళ్ళి ఆరేసేసాను. ఇంకా సోఫాల పైన ఉన్న కవర్స్ అవన్నీ కూడా డస్ట్ నిండిపోయింటే అవి కూడా ఉతికైతే ఆరేసేసాను. ఇంకా ఇంట్లో మొత్తం క్లీనింగ్ ఎక్కడొక్కడ సర్ది పెట్టేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా మొత్తానికి ఇల్లు అయితే తుడుస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా ఇల్లు తుడిచేసి దాని తర్వాత ఇంకా పూజ గది అవన్నీ కూడా క్లీన్ చేసుకొని అయితే ఇంకా మంచిగా పూజ అవి చేసుకొని బయలుదేరాలి. మనకి మధ్యాహ్నం పైన ఉన్న బస్కి బుక్ చేసామన్నమాట అరుణాచలంకి. అంటే నాలుగు గంటల బస్కి బుక్ చేసామని టికెట్స్ అయితే మామూలుగా మనకి మధ్యాహ్నం నుండి ఉంటుందన్నమాట. అంటే పౌర్ణమి ఎప్పుడు స్టార్ట్ అవుతుందో దాన్ని బట్టి మనకి టికెట్స్ అనేది బుక్ చేసుకుంటారు. టైమింగ్ బస్సెస్ ఉంటాయన్నమాట. మనకి సాయంత్రం ఎనిమిది గంటలకి పౌర్ణమి స్టార్ట్ అవుతుంది కాబట్టి మేము నాలుగు గంటల బస్కి బుక్ చేసుకున్నాము. అంటే ఎండ టైంలో మనము గిరి ప్రదక్షిణలు చేయాలంటే కష్టమైపోతుంది, కాళ్ళంతా బొబ్బలు వచ్చేస్తాయి, ఎంత సాక్సులు వేసుకొని మనం నడిచినా కూడాను అవ్వదన్నమాట. కాబట్టి అంత ఎండలో వెళ్ళడం కంటే కూడా నైట్ టైంలో మనము గిరి ప్రదక్షిణలు చేసుకున్నామంటే బాగుంటుందని చెప్పేసి, చల్లగా ఉంటుంది అండ్ మనకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి మేము నాలుగు గంటల బస్కి అయితే బుక్ చేసుకుంటామన్నమాట. సో నాలుగు గంటల బస్ బస్కి బుక్ చేసాం కాబట్టి మనకి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ పడుతుంది మనం వెళ్ళడానికి. దాన్ని బట్టి కరెక్ట్గా మనము ప్రదక్షిణల టైంకి అంటే పౌర్ణమి స్టార్ట్ అయిన టైంకి వెళ్ళిపోతామన్నమాట. సో అలాగైతే ఇంకా ఇంట్లో క్లీనింగ్స్ అన్నీ చేసేసిన తర్వాత స్నానం చేసేసుకున్నాను. అండ్ మనము గుడికి వెళ్ళే ఒక గంట ముందు అయితే నేను ఇక్కడ పూజ చేస్తున్నాను అనమాట. అంటే ఇంట్లో పనులన్నీ చేసేసరికి ఒక రెండు గంటలు అయ్యిందండి. అప్పుడైతే ఇంక స్నానం చేసుకుని నేను కూడా ఇంకా రెడీ అయ్యేసి ఇక్కడ పూజకు అన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మేము తీసుకెళ్ళడానికి ఫుడ్ ఏమీ కూడా ప్రిపేర్ చేసుకోలేదు కాబట్టి నాకు కొంచెం ఈజీ అయిందనమాట. నేను అడిగాను ఆయన్ని, ఏదైనా తీసుకెళ్దామా పులిహోర అట్లా ఏదైనా చేసుకోని అంటే ఏమొద్దులే మనం అంటే మధ్యాహ్నం భోజనం చేసుకునే వెళ్తాం కాబట్టి పిల్లల్ని తీసుకెళ్తే కొంచెం ఇబ్బంది, ఒకవేళ మధ్యలో ఎక్కడైనా ఆకలి అంటారేమో అని చెప్పేసి. బట్ నేను మా ఆయన మాత్రమే వెళ్తున్నాం కాబట్టి ఫుడ్ ఏం తీసుకోలేదన్నమాట. ఏదైనా స్నాక్స్ అట్లా తీసుకొని తింటూ వెళ్ళిపోతాం ఒకవేళ ఆకలి వేస్తే. అంటే ఈవినింగ్ నాలుగు గంటలు బస్కి వెళ్తున్నాం కాబట్టి కొంచెం లైట్గా ఆకలి కూడా అనిపిస్తుంది. అట్లా ఏదైనా స్నాక్స్ అవి తీసుకుని వెళ్ళి తినేద్దాంలే, మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎక్కడైనా హోటల్స్ ఉంటాయి కదా, హోటల్స్తో పని లేదండి. అరుణాచలంలో ఏంటంటే గిరి ప్రదక్షిణలకు వెళ్ళేటప్పుడు ఎక్కడ చూసినా అన్నదానం చేస్తూ ఉంటారనమాట. ప్రసాదాలు పంచుతూనే ఉంటారు దారి పొడవునా కూడాను. మనకి ఎంత కడుపుకు పడుతుందో అంత తినొచ్చు అనమాట. ఓపిగ్గా పెడతారు, ఎంత కావాలన్నా. ప్రసాదం అంటే కొద్దిగా పెట్టేసి ఉండిపోవడం అట్లా కాకుండా మనం ఎంత తింటామో అంత పెడతారు. కాకపోతే ఎక్కువ జనం ఉంటారు కాబట్టి క్యూ లైన్లు ఉంటాయన్నమాట. ఆ క్యూలో వెళ్ళి తీసుకొని తినేంత ఓపిక లేక ఒక్కొక్కసారి హోటల్లో తినేస్తూ ఉంటాం. కానీ ప్రసాదాల వరకు చాలా బాగుంటాయండి, చాలా బాగా చేస్తారు. అండ్ ఈసారి మేము ఒక పొరపాటు చేసామన్నమాట. అదేంటని చెప్పేసి అయితే మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఈసారి పడినంత ఇబ్బంది అయితే మేము ఎప్పుడూ పడలేదండి. నిజంగా చెప్పాలంటే అసలు ఇంకా మేము ప్రాణాలతో బయట వస్తామా లేదా అన్నంత భయం వేసేసింది అనమాట. అది ఎందుకు అని చెప్పేసి మీరు ఎండింగ్ వరకు చూడండి, మీకే పొజిషన్ అర్థమవుతుంది. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ దీపాలన్నీ కూడా క్లీన్ చేసేసి నీట్గా తోమేసి దాని తర్వాత దీపారాధన చేస్తున్నాను. అంటే కొంతమంది అడిగారండి, అది ఇప్పుడు గుర్తొచ్చింది చెప్తున్నా. ఇంతకుముందు కూడా చెప్పాను కానీ వీడియో అనేది స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూడకపోవడం వల్ల మీకు నేను చెప్పేట్టు క్లియర్గా అర్థం అవ్వట్లేదు. అందుకే చెప్తున్నా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. మరీ నేను లెంత్ అయితే పెట్టట్లేదు కానండి, ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ పెడితే మీకు బోర్ కొట్టచ్చు. నేను జస్ట్ ఫోర్టీన్ మినిట్స్ లేకపోతే ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ మినిట్స్ వీడియోనే పెడుతున్నాను కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నానని చెప్పేసి. దీపారాధన అనేది నిత్యం చేసే చేస్తూ ఉంటాం కాబట్టి ప్రతిరోజు దీపాలు కడిగి మనం దీపాలు వెలిగించాల్సిన అవసరం లేదండి. నేనైతే ప్రతి థర్స్డే కానీ సాటర్డే కానీ మాత్రమే దీపాలు అనేది తోముకుంటాను, పటాలు తుడుచుకుంటాను, అంటే దేవుడి ఫొటోస్ తుడుచుకుంటాను. కానీ మనం రోజు దేవుడి ఫోటోలు తుడవకూడదు, అలాగే దీపాలు కూడా తోమకూడదు అనమాట. అది అట్లా చేయకూడదు అంటారు. సో నేనైతే ఇలానే చేస్తానండి. ఎవరు ఎలా చేస్తారో నాకు తెలియదు కానీ మేము మాత్రం ఇలానే చేస్తామన్నమాట. ఇంకా పూజ అయితే చాలా మంచిగా జరిగింది. ఇక్కడ హారతి అయితే ఇచ్చేస్తున్నాను పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత. సో ఇక్కడ దీపానికి కూడా చూసారు కదా, ఈరోజు అయితే ఇంకా ఈ విధంగా పెట్టానన్నమాట కామాక్షమ్మ దీపంకి. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఒక్కొక్క వారం ఒక్కొక్కలాగా అయితే మేము కుంకుమ గంధం అనేది పెడుతూ ఉంటామన్నమాట కామాక్షమ్మ దీపంకి. సో ఈరోజు ఇలా పెట్టామన్నమాట. మీరు చూస్తూ ఉంటారు కదా రెగ్యులర్గా నా పూజ వ్లాగ్స్ అన్నీ కూడాను. సో మీకు ఎలా అంటే కామాక్షమ్మ దీపానికి డెకరేట్ చేసేది ఏ టైప్లో నచ్చింది అనేసి నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీ ఒక్కొక్కసారి ఇట్లా కుంకుమతో ఇట్లా డిజైన్ చేస్తాను, ఒక్కొక్కసారి నార్మల్గా అక్కడొకటి అక్కడొకటి అట్లా బొట్టు పెట్టేస్తూ ఉంటాను అనమాట. బట్ ఇలా చేయడం వల్ల నిండుగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మనం arunachalam శివయ్య దగ్గరికి అయితే వెళ్తున్నాం కాబట్టి ఇంకా శివుడి దగ్గర కూడా తాంబూలము అరటిపళ్ళు పెట్టుకున్నాను. ఇంక ఇటు పక్క కూడా తాంబూలం పెట్టుకున్నాను. సో అంటే నైవేద్యం ఏమీ కూడా ప్రిపేర్ చేయలేదండి, జస్ట్ ఇంకా తాంబూలం అరటిపళ్ళు మాత్రం పెట్టేసుకుని అయితే ఇంకా పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాం అనమాట. మళ్ళీ నైవేద్యం అవి పెట్టేసి వెళ్ళామనుకోండి, మనం మరుసటి రోజు వస్తాం కదా, నైట్ అంతా giri pradakshina చేసుకొని జర్నీ చేసి రేపు ఎర్లీ మార్నింగ్ అట్లా వస్తామన్నమాట. కాబట్టి మనం వచ్చేసరికి ఏమవుతుందంటే కొంచెం చెడిపోతుంది అనమాట, ప్రసాదం అనేది చెడిపోకూడదు. అందుకని చెప్పేసి నేనైతే నైవేద్యం ఏమి కూడా చేయలేదన్నమాట. ఇంకా కలుషం అయితే మార్చలేదు, మనం శుక్రవారం మారుస్తాం కాబట్టి కలుషం అయితే మార్చలేదన్నమాట. సో చూసారు కదా, పూజ అయితే ఇలా చక్కగా అయితే చేసుకున్నాను, చాలా మంచి కళ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో మేమైతే ఇంకా అరుణాచలం వెళ్తున్నామండి. ఈరోజు నైట్ సెవెన్కో ఎయిట్కో పౌర్ణమి స్టార్ట్ అవుతుంది. ఆ లోపల మనం అయితే రీచ్ అయిపోతాము. సో ఇంకా పిల్లల్ని అయితే తెలిసిందే మీకు, ఆల్రెడీ మేము హాలిడేస్కి అని చెప్పేసి త్రీ డేస్ అయింది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఆ వీడియోస్ కూడా మీరు చూసుంటారు. కాకపోతే ఇంకా పిల్లల్ని అక్కడ వదిలేసి ఇంక ఇప్పుడు పౌర్ణమికి గిరి ప్రదక్షిణకి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇంకైతే కరెక్ట్గా త్రీ అయింది టైము, ఇదిగోండి త్రీ అవుతుంది. ఇంకొక మనకి ఫోర్కి బస్సు ఉంది. ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే మనం వెళ్ళి మన మన సీట్లో మనం కూర్చునేసామంటే మనం రిలాక్స్గా ఉండొచ్చు అనమాట. సో ఇంకైతే నేను మంచిగా పూజ అవి చేసేసాను, చూసారు కదా. ఇంక ఇప్పుడైతే ఆయన పూజ చేసుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ అయితే ఇంకా ఇంకొక పది పదహైదు నిమిషాల్లో అయితే బయలుదేరేస్తాము. ఎండ ఎక్కువగా ఉంది బయట కాబట్టి ఇంకా ఆటోకి అయితే కాల్ చేసి ఇంకా ఆటో అన్న వాళ్ళు వస్తే వెళ్ళిపోతామన్నమాట.
సో మామూలుగా డ్రెస్ వేసుకొని వెళ్ళేదాన్ని ప్రదక్షిణలకి, బట్ ఈరోజు శారీ కట్టుకొని వెళ్ళాలనిపించింది ఎందుకు, ఇంకా శారీ కట్టుకున్నాను. సో ఇంకా పిల్లల అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి అయితే వెళ్తున్నాం కాబట్టి ఇంకా నైట్ కానీ రేపు అర్లీ మార్నింగ్కి వచ్చేస్తాము. వచ్చేసిన తర్వాత ఇంకా మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానమాట. సో మళ్ళీ రేపు ఈవినింగ్ కానీ లేకపోతే వెనస్డే, మంగళవారం రాకూడదు కదా, వెనస్డే మార్నింగ్ కానీ వచ్చేస్తాము. మళ్ళీ ఫెస్టివల్ వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. ఫెస్టివల్ ఉంది మనకి పలమనేరులో అతిపెద్ద ఫెస్టివల్ గంగమ్మ జాతర. సో అవన్నీ కూడా మీరు చూసి ఎంజాయ్ చేస్తారు కానీ ప్రతి ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకుండా పెడతాను. సో ఇంకైతే మేము స్టార్ట్ అవుతున్నామండి. ఇంకా ఆయన పూజ చేసుకొని రాగానే బయలుదేరేస్తాము. అండ్ మళ్ళీ వీడియో అనేది కంటిన్యూ చేస్తాను వెళ్ళిన తర్వాత, ఓకేనా? అది కూడా కుదిరితేనే. నేను మోస్ట్లీ అరుణాచలం వెళ్ళిన తర్వాత ఒకటి రెండు వీడియోస్ తీసుకుంటాను కానీ ఇంకా వీడియోస్ పైన ఫోకస్ చేయను. మనం మంచిగా giri pradakshina చేసుకొని భక్తి శ్రద్ధలతో ఉండాలనేది నేను అనుకుంటాను అనమాట. సో ఓకేనా, వీలైతే వీడియో షూట్ చేస్తాను, లేదంటే లేదు. ఓకేనా, మళ్ళీ కలుసుకుందాం, బాయ్.
ఇంకైతే బస్ ఎక్కేసాము. ఆల్రెడీ ఇంకా బస్ కూడా స్టార్ట్ అయిపోయిందనమాట. కరెక్ట్గా నాలుగు గంటలు బస్కి ఎక్కితే నాలుగున్నరకి బస్ అయితే కదిలిందనమాట. అది కూడా రావు కాలంలో స్టార్ట్ చేశారు. నాకేంటంటే ఇలాంటివి కొంచెం సెంటిమెంట్గా ఉంటాయన్నమాట. నాలుగు రావు కాలంలో ఏం కాదండి, నాలుగున్నరకి రాహుకాలం కాబట్టి నాలుగు ఇరవై ఐదుకి ఏమో స్టార్ట్ చేశారనమాట బస్ అయితే. బట్ ఈసారి అయితే చాలా ఇబ్బంది పడ్డామండి. ఎందుకంటే కొంచెం డ్రైవర్స్ ఏమంటే ఒక్కొక్కసారి బస్కి మనం వెళ్ళేటప్పుడు టైమింగ్ బస్సులు ఉంటాయి కదా, ఒక్కొక్క టైమింగ్కి వెళ్తూ ఉంటాం ఒక్కొక్కసారి. ఈసారి నాలుగు గంటల బస్కి వెళ్ళాము, ఇంతకుముందు త్రీ థర్టీ బస్కి అట్లా అనమాట. ఒక్కొక్క డ్రైవర్ ఏంటంటే చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తారు అండ్ చాలా తొందరగా వెళ్ళి అంటే జర్నీ చేసిన ఫీలే రాదనమాట మనకి. ఇక్కడ కూర్చున్నామా అట్లా కళ్ళు మూసి తెరిచేలోపే తొందరగా ఎప్పుడు అరుణాచలంలో చేర్చేసి ఉంటారనమాట. అట్లా ఇబ్బంది లేకుండా వెళ్తాము. బట్ ఈసారి ఈ బస్సులో ఎందుకో మరీ స్లో అనిపించింది, చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. జర్నీ కూడా యాస్ట్గా ఒక విధంగా చిరాగ్గా అనిపించింది. అండ్ ఎట్లో గట్ల మొత్తానికైతే అరుణాచలంకి అయితే తిరువన్నమలై వచ్చేసామండి. అరుణాచలం తిరువన్నామలై రెండు ఒకటే. కొంతమందికి ఈ కన్ఫ్యూజన్ ఎప్పటి నుంచో ఉంది, అందుకే చెప్తున్నాను. ఇంకా రాగానే ఇక్కడ అర్థమైపోయింది అనమాట పొజిషన్ అయితే ఏంటంటే, సో మాకు అక్కడికి వెళ్ళేంత వరకు కూడా ఐడియా లేదనమాట ఈరోజు చిత్ర పౌర్ణమి అని చెప్పేసి. నిజంగా అలా తెలుసుంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళే వాళ్ళం కాదండి ఈసారి అయితేను. ఈసారి ఉండిపోయి నెక్స్ట్ మంత్ అట్లా వెళ్ళే వాళ్ళము. కానీ తెలియకుండా రావడం వల్ల ఎంత బాధపడ్డామంటే అసలు ఇంకా మేము బయట వస్తామా లేదా, అసలు మేము మిగులుతామా లేదా అన్నంత భయం అయిపోయింది. ఆ శివుడే కాపాడాడు అనిపించింది మాకైతే. అక్కడ జనం చూసారు కదండి ఎంత ఘోరంగా ఉన్నారంటే, ఇంత జనంలో కూడా నేను వీడియో షూట్ చేశానంటే నేను ఎంత గ్రేట్ కదా అసలు. పైన ప్రాణాలు పైనే పోతున్నాయన్నమాట, అంత తొక్కేస్తున్నారు కింద వేసి మరి. ఇంకా స్టార్టింగ్ అయితే మనం ఈశాన్య టెంపుల్ దగ్గర చేస్తామండి. అక్కడ నుంచి కూడా దేవుడు దర్శనం చేసుకుని మళ్ళీ గణపతికి దండం పెట్టుకొని అక్కడ నుంచి కూడా స్టార్ట్ అయ్యి మనం ఇక్కడ మెయిన్ గుడి రాజగోపురం ఉంటుంది కదా, అక్కడ దగ్గరకు వస్తామన్నమాట. అక్కడికి వచ్చి ఇక్కడ నుంచి కూడాను మళ్ళీ మనం giri pradakshina స్టార్ట్ చేస్తాము. నిజంగా చెప్తున్నానండి, మా వల్ల అయితే కాలేదన్నమాట. దయచేసి ఎవరైనా వెళ్తే మాత్రము ఈ చిత్ర పౌర్ణమి ఇలాంటి స్పెషల్ డేస్ ఉంటాయన్నమాట. తమిళ వాళ్ళకి చిత్ర పౌర్ణమి అనేది తొలి పౌర్ణమి అంట. మనకి ఉగాది ఎలా అయితే ఉంటుందో వాళ్ళకి ఈ పౌర్ణమి అంత స్పెషల్ అనమాట. సో ఎక్కడ చూసినా ఫుల్ రష్.
అసలు నాకైతే చాలా భయమేసేసింది. ఎప్పుడెప్పుడు ఇక్కడ నుంచి బయట వెళ్ళిపోతామా అనిపించింది అనమాట. ఈసారి పడినంత ఇబ్బంది అయితే మేము ఎప్పుడు పడలేదండి. సో మీ అందరికీ కూడా చెప్తున్నా, ఎవరైనా పౌర్ణమికి గిరి ప్రదక్షిణలకి రావాలి అనుకునే వాళ్ళు ఇలాంటి స్పెషల్ డేస్ ఏవైనా ఉంటే కొంచెం అవాయిడ్ చేయడమే బెటరు. ఎందుకంటే ఎప్పుడు ఎలా ఏం జరుగుతుందో తెలియదండి. బట్ మేమైతే అసలు చెప్పాలంటే మా హస్బెండ్ అయితే కింద పడిపోయారనమాట. అయినా కూడా ఎవ్వరూ కూడా అసలు పట్టించుకోలేదు, తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నారు. నాకైతే చాలా భయం వేసేసింది. బండ్లన్నీ పెట్టున్నారనమాట, టూ వీలర్స్, వాటిపైన తోసేశారు, పడిపోయాము, చాలామంది ఇబ్బంది పడ్డారు. అండ్ చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొచ్చారనమాట. వాళ్ళందరూ కూడాను ఎంత ఘోరం అంటే అసలు మాటలు చెప్పలేను. కానీ ఈసారి జరిగినంత దారుణం అయితే ఇంకెప్పుడు జరగకూడదు అనిపించింది. మేమైతే ఇంకా చాలా ఇబ్బంది పడ్డాంలేండి చాలా విషయాల్లో అయితే. ఇంక మొత్తానికి ఏదోలాగా అయితే వచ్చేసాము. ఇంకొక హోటల్ దగ్గరికి వెళ్ళి టీ కొంచెం తాగేసి ఇంకా అక్కడ నుంచి కూడా బస్ దగ్గరికి వచ్చేసి పడుకునేసాం బస్సులో. అండ్ మేమైతే అర్లీగా వచ్చేసాం, కానీ చాలామంది రాలేదండి. అండ్ మార్నింగ్ ఎయిట్కో ఎయిట్ థర్టీకో వచ్చారనమాట. మేమైతే బస్సులో నిద్రపోయి లేచి ఇంకా కూర్చొని వెయిట్ చేస్తున్నాం. అక్కడ ఎక్కడా కూడా హోటల్స్ లేవు, టిఫిన్ లేదు, ఇంకేదైనా తీసుకొని తిందామన్నా కూడా ఏం లేవన్నమాట. కొంచెం దూరంగా ఆంధ్ర బస్సులన్నీ కూడా ఆపేశారు. లోపలికి ఎంట్రీ లేదనమాట ఆంధ్ర బస్సులకంతా కూడా. కొంచెం సపరేట్గా ఆపేయడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాము. అండ్ తినడానికి ఫుడ్ లేదు, వాటర్ కూడా లేదనమాట. చాలా దారుణం అసలు. ఇంకా మొత్తానికి ఏదోలాగా ఇబ్బంది పడేస్తే ఇంకా వేలూరు దగ్గరకు వచ్చిన తర్వాత ఒక హోటల్ దగ్గర అయితే ఆపారండి. రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు అయితే చాలామంది గిరి ప్రదక్షిణకు వెళ్ళిన వాళ్ళు ఎయిట్ ఎయిట్ థర్టీకి వచ్చారనమాట మార్నింగ్ అయితే. ఇంకా వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయాలి కదా, మనము అప్ అండ్ డౌన్ రెండింటికి కూడా టికెట్ బుక్ చేసుకున్నాం కాబట్టి సేమ్ బస్సే ఉంటుంది మనకి. మనం ప్రదక్షిణలు చేసుకుని సేమ్ బస్ దగ్గరికి అయితే వచ్చేస్తామన్నమాట. అట్లా కొంతమంది లేట్ చేసేస్తూ ఉంటారనమాట. అట్లా ఎయిట్ థర్టీకి రావడం వల్ల కరెక్ట్గా లెవెన్ థర్టీకి ఏమో హోటల్ దగ్గర ఆపారనమాట. ఆకలికి ఇంకా అసలు అలమటించిపోయారు చాలామంది. నాకు కూడా బాగా ఆకలేసేసింది. నైట్ అంతా ఫుడ్ లేదు కదండి, హోటల్స్ కూడా మేము అక్కడెక్కడ లేవు కాబట్టి తినలేదు. ఇంకా లెవెన్ థర్టీకి ఒక హోటల్ దగ్గర ఆపారు. ఇక్కడైతే ఫుడ్ బాగుంది, కడుపు నిండా తిన్నాం. అంటే ఒక మసాలా దోశ ఏమో తీసుకున్నాము. అది కూడా ఏంటంటే ఈసారి మనం ఇప్పుడు ఆర్డర్ ఇచ్చామంటే ఒక అరగంటకి ఇస్తున్నారనమాట. మనకి బస్సు ఏమో అంత ఎక్కువసేపు ఉండదు, హాఫ్ అన్ అవర్ టైం అంతే. ఈ హాఫ్ అన్ అవర్లో మనము ఏదో ఒకటి తీసుకొని తినేసి తొందరగా వెళ్ళాలి కాబట్టి ఇంకా మేమిద్దరం కూడా మసాలా దోశ అయితే తీసేసుకున్నాం అనమాట. తీసుకొని ఇంకా తింటూ ఉన్నాము. మసాలా దోశ తినేసి దాని తర్వాత ఇంకొకటి కాఫీను టీ ఏదో తీసుకొని తాగాము. తాగేసి ఇంకా మజ్జిగ ప్యాకెట్లు అయితే ఒక ఐదారు తీసేసుకొని బస్ ఎక్కేసామన్నమాట. కొంచెం ఎండ కదా, వేడైపోతూ ఉంటుంది కాబట్టి మజ్జిగ వాటర్ అవి ఎక్కువగా తాగితే మంచిది కదా అని చెప్పి వాటర్ అయితే నేను తాగట్లేదు, బస్ జర్నీ కదండి, మధ్య మధ్యలో ఏదైనా ఇబ్బంది అవుతుందని చెప్పేసి మజ్జిగ అయితే కొంచెం వేడి చేయకుండా ఉంటుంది కదా అని చెప్పేసి ఒక ఐదారు ప్యాకెట్లు తీసుకొని తాగేసి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాము. కరెక్ట్గా లెవెన్ థర్టీకి తిన్నాము. ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫార్టీ ఆ టైం అయిందనమాట. మనము పలమనేరుకు చేరుకునేసరికి ఇంకా అక్కడ నుంచి ఆటో మాట్లాడుకుని ఇంటికైతే వచ్చేసాము. పడుకొని బాగా రెస్ట్ తీసుకున్నాను అనమాట ఆ రోజంతా కూడాను. మళ్ళీ ఆ రోజు మధ్యాహ్నం పైన అనుకుంటా ఒక మూడు గంటలకు నాలుగు గంటలకు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అలా జరిగిందనమాట మా అరుణాచలం ట్రిప్ అయితే ఈసారి. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.